రాహుల్ గాంధీ గారు కొన్నిసార్లు మూర్ఖత్వంగా ప్రవర్తించడం, చివరికి ఆయన సెక్యూరిటీ దగ్గర కూడా ఆయనకి పరువు పోయే విధంగా ఆయనే ఆయన పరువును తీసుకుంటాడు. ఏం మాట్లాడతారో అర్థం కాదు ఆయన. ఇప్పుడు పంజాబ్లో ఈ వరద ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అమృత్సర్, గురుదాస్పూర్ అలాగే ఆ ప్రాంతాలన్నింటినీ కూడా ఇప్పుడు రెండు రోజులుగా రాహుల్ గాంధీ అయితే పర్యటిస్తున్నాడు. అక్కడ వరద బాధితుల్ని కలిసి వాళ్ళకి ఓదార్పు చేస్తున్నాడు. ఈ ఓదార్పు యాత్రలో భాగంగా రావి నది అవతల ఉన్నటువంటి ఒక సరిహద్దు గ్రామం ఉంది. అది పాకిస్తాన్కి భారతదేశానికి మధ్యలో ఉంటుంది. అలాంటి గ్రామాలకి ప్రతిపక్ష నేతలు అలాగే మంత్రులు మరికొంతమంది అంటే సెలబ్రిటీలు వెళ్ళడానికి లేదు. ఎందుకంటే ఆంక్షలు పెడతారు, అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. తద్వారా నాయకులకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందుకే ఇలాంటి వారిని అధికారికంగా ఏదైనా సరే అధికారులే చూసుకుంటారు తప్ప నాయకులు వచ్చి పరామర్శించరు. ఈ సమస్య ఏదైనా ఉంటే అధికారులే చూసుకుంటారు అక్కడ. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు రాహుల్ గాంధీ మరి మొండిగా పట్టుబట్టి మరి నేను ఆ గ్రామానికి వెళ్తానంటే పంజాబ్ పోలీసులు ఆపేశారు. సార్ మీరు కొన్ని ఆంక్షలు ఉన్నాయి, అక్కడ మీరు వెళ్ళడానికి లేదు, మీకు ప్రమాదం ఉంటుందంటే అది మరి భారతా కాదా? భారతే సార్. మరి భారత్ అయితే ఏంటి ప్రమాదం? కానీ సరిహద్దు ప్రాంతం సార్. అంటే మీరు నాకు రక్షణ ఇవ్వలేరా? మీకు ఎప్పటికీ మేము రక్షణ ఇస్తాం సార్, ఇరవై నాలుగు గంటలు మీ రక్షణ కోసమే పనిచేస్తామని పంజాబ్ పోలీసులు ఇలా ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పారు. కానీ రాహుల్ గాంధీ మాత్రం అది ఇండియా కాదా, నాకు ఇండియాలోనే సేఫ్టీ లేదా అంటే ఇలా ఉందా పరిస్థితి అంటూ చెప్తున్నాడు. ఒకసారి ఆ వీడియో వినండి.
Then why didn't you use that logic there?
तो आप दूसरों को But sir sir but sir, हम जो इश्यूज हैं, अगर हम आपके साथ
But India में आप सुरक्षित नहीं रख पा रहे हो मुझे। नहीं तो आप मुझे कह रहे हो कि हिंदुस्तान की टेरिटरी पे आप मुझे सुरक्षित नहीं रख सकते, यही कह रहे हो?
sir sir we are always ready to protect, sir.
नहीं, but you are saying that is India and that you cannot protect me in India.
Sir, but but that area is uh, different, sir. So we have it is our duty, sir.
What it is, what it is not India?
It is India, sir.
Then how is it different?
Sir, it, it, the terrain is different, sir. So we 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 have to tell each and every aspect of security, sir.
कहाँ टेरेन? मतलब आपका कहना है कि आपके कहना है कि Indian territory में leader of opposition cannot go because Punjab police cannot protect him.
That is that is logical, sir. Sir, No, no, sir, no, sir.
Aditya ji, ਸਾਹਿਬ ਦਾ ਇੱਕ ਹੀ ਗੱਲ ਹੈ ਕਿ ਸਰ ਕਹਿੰਦੇ ਹੈ कि वहां पर हिंदुस्तानी रह रहे हैं, हिंदुस्तान के गांव है। मैं यार वहां उनको मिलने जाना चाहता हूं। अगर इस देश में अगर मेरे को या उनको हम इंडिया में ही आप प्रोटेक्शन नहीं दे सकते, तो फिर कारण क्या, हमें क्यों रोका जा रहा है?
नहीं नहीं, आप बताइए ना हमें।
बात ये है कि राहुल गांधी जी जो।
రాహుల్ గాంధీ గారు అంటే ఇన్ని ప్రాంతాలు ఉన్నాయి ఇంకా పర్యటించడానికి పర్యటించవచ్చు, కానీ కేవలం ఒక రాద్ధాంతం చేయడానికి, అంటే నేను ఎన్నో ప్రాంతాల్ని సందర్శించడానికి వచ్చాను, పోలీసులు అడ్డగిస్తున్నారు అంటే పంజాబ్ పోలీసులు అడ్డగిస్తున్నారు, బీజేపీ అడ్డగిస్తుంది, ఎందుకు ఒక సెక్యూరిటీ ఇవ్వలేకపోతుంది బీజేపీ ప్రభుత్వం? అంటే ఇంతకు ముందు వీళ్ళు యాభై అరవై సంవత్సరాలు పరిపాలించినటువంటి నేతలైనా ఒక డౌట్ వస్తుంది మనకి అసలు.